ఇది పొద్దుట ఒకటి, సాయంత్రం ఒకటి.
నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం, రండి కూర్చోండి.
ఏమిటలా చూస్తున్నారు? రాక రాక వచ్చానేనా? విశేషమే మరి. ముందు స్వీట్లు తీసుకోండి. మా ఝాన్సీ నెల తప్పిందండి. నెల తప్పిన వాళ్ళు ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకోవాలని వచ్చాను. కడుపుతో ఉన్న వాళ్ళు ఏం తీసుకోవాలి, ఏం తీసుకోకూడదు, ఏ మందులు వాడాలి, ఏ టెస్టులు ఎప్పుడు చేయించుకోవాలి, నాకు ఆ వివరాలన్నీ కావాలండి.
ఝాన్సీ ఇందాక
వచ్చిందా? చూసారా, ఈ కాలం పిల్లలకి ఎంత ముందు చూపో. నాకంటే ముందే వచ్చి అన్ని తెలిసేసుకుందనమాట.
తనొచ్చింది జాగ్రత్తలు తెలుసుకోవడానికి కాదు, కడుపు తీయించుకోవడానికి.
మరి ఏమిటండి మీరనేది?
అవునండి, మీకు తెలీదా? మీతో చెప్పొచ్చానని చెప్పింది. పైగా భర్త అనుమతి కూడా తీసుకున్నానంది. నేనా మాటలు నమ్మి అబార్షన్ కూడా చేస్తానే.
నమస్కారం అమ్మా. మా ఆడ చెప్పింది పాపగారు నీళ్ళు వస్తున్నారటగా, ఉయ్యాలు నేనే చేసి పెడతానమ్మా, వేరే ఎవరికి బెత్తాయించకండి.
ఏమే కోళ్ళ, నీ కోళ్ళ నీళ్ళొసుకుందంటగా, నువ్వు చెప్పకపోతే మాకు తెలదనుకున్నావా?
అమ్మగారు తమరు చింతకాయలు అడిగారు కదండి, ఇగోండి.
డాక్టర్ దగ్గరకు వెళ్ళావా?
వెళ్ళా,
కడుపు తీయించుకున్నావా?
తీయించుకున్నాను.
ఇది నీకు పుట్టిన బుద్ధేనా? ఎవరైనా చెప్పారా?
నేనే కావాలని తీయించుకున్నాను.
సత్యవతి, నువ్వు మనిషివా పశువా? కడుపుతో ఉన్న బిడ్డను అంతలా కొట్టావే, దాని కడుపులో ఉన్న బిడ్డ ఏమవుతుందన్న ఇంగిత జ్ఞానం కూడా లేదు.
దాని కడుపులో బిడ్డంటూ ఉంటే కదా ఏమైనా అవడానికి.
ఏమిటి ఏమిటి నువ్వు మాట్లాడేది?
సిగ్గుతో తల వంచుకున్న నీ కూతుర్ని అడుగు ఏమిటో చెప్తుంది.
సిగ్గుతో తలంచుకోవడానికి నేను తప్పు చేయలేదు. అవునమ్మా, నా కడుపులో బిడ్డ లేదు, నేనే తీయించుకున్నాను. నేను ఆడదాన్నేనమ్మా, నేను అమ్మను అనిపించుకోవాలనుకున్నాను. నా కడుపులో బిడ్డ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాను, ఎన్నో కలలు కన్నాను. అవన్నీ చంపుకుని నా బిడ్డ నేనే ఎందుకు చంపుకున్నానో తెలుసా? ఈ మహాతల్లి వల్ల. బిడ్డని కనటం వరకే నా బాధ్యతట. వాడిని చూడటానికి నువ్వు సరే ఆవిడ దగ్గరకు వచ్చి బతిమాలుకోవాలట. ఆవిడేమో వాడిని పెంచి పెద్ద చేసి పెత్తం చెలాయిస్తుందట. అందుకే నా బిడ్డ ఈ మహాతల్లి ఆశలు తీర్చే ఆట బొమ్మ కాకూడదని అబార్షన్ చేయించుకున్నాను. ఆవిడ సంతోషం కోసం నేను బిడ్డల్ని కనే యంత్రాన్ని కాకూడదనే అబార్షన్ చేయించుకున్నాను. నాన్నలాగా నా మొగుళ్లాగా నా బిడ్డ కూడా ఆవిడ కొంపలో కట్టు బానిస కాకూడదనే అబార్షన్ చేయించుకున్నాను.
నిన్ను కొట్టానంటే నా చేయి నీ ఒంటికి తగులుతుంది. అలా తగలటం కూడా నాకు అసహ్యం.
అసహ్యమా లేక మీ అత్త అనుమతి కావాలా?
ఆవిడ నాకు అత్త కాదే, అమ్మ. ఆవిడంటే నాకు భయం కాదే, భక్తి. భయానికి భక్తికి తేడా తెలియని నువ్వు అసలు అవదానే కాదే. నీలాంటి అహంకారాన్ని ప్రేమించడం నేను చేసిన మొదటి తప్పు, పెళ్లి చేసుకోవడం రెండో తప్పు, నీతో కాపురం చేయడం మూడో తప్పు. ఇన్ని తప్పులు చేసిన నేను నిన్ను ఇంకా ఇంట్లో ఉండనిచ్చి మరో తప్పు చేయను. బాబు అత్తయ్య, నువ్వు చెప్పినా సరే దీన్ని వేలుకోను. 10 రోజుల్లో మరో అమ్మాయిని పెళ్లి చేసుకుని 10 నెలలు తిరగకుండానే బిడ్డని కానీ మా అత్తయ్య చేతిలో పెట్టకపోతే నేను మగానే కాదు.
పొమ్మన్నా పోకుండా పడుండటానికి అది నీలాగా తల్లిదండ్రులని అనాథనుకున్నావా? ఇల్లు వాకిలి లేని గతి లేదనుకున్నావా? రావే.
ఆగో, ఆ తాళిటిచ్చేళ్ళు.
మాంగళ్యం తంతునానేన
ఇయ్యి.
మమ జీవన హేతునా
ఇచ్చేయమ్మా, అడుగుతున్నాను కదా.
కంఠే బధ్నామి సుభగే త్వం జీవ Sharada శతం.
చిన్నపిల్ల కదా, భయపడుతున్నట్టుంది. పోనీ నువ్వు తీసి జానకి. ఏమిటి అలా చూస్తావు? దానికి ఇల్లుంది, వాకిలుంది, తల్లి ఉంది, తండ్రి ఉన్నాడు. ఇంకా తాళెందుకు? తీసిచ్చాయి.
ఏమిటండి, ఏమిటి మీరు మాట్లాడేది?
అవును, కడుపులో వాడి బిడ్డే వద్దనుకున్న దానికి వాడు కట్టిన తాళి మాత్రం ఎందుకు? తప్పు చేసిన కూతురు చాచి కొట్టాల్సిన పోయి వెనకేసుకొస్తున్నావు. నువ్వు తల్లివేనా? నువ్వు నీ మొగుడిని వదిలిపెట్టి 3 రోజులు ఉండలేని దానివి దాన్ని దాని మొగుని శాశ్వతంగా దూరం చేస్తున్నావు. నువ్వు ఆడదానివేనా?
కాపురం కూలిపోతుంటే ఏ ఆడది సహించదు, కానీ కన్న కూతురి జీవితం కాలిపోతుంటే ఏ తల్లి భరిస్తుందండి?
పెళ్ళైన పిల్ల కష్టమైనా సుఖమైనా చావైనా బ్రతుకైనా ఇక్కడే ఈ ఇంట్లోనే. నువ్వు లోపల పద.
వెళ్ళదు. దీనికి ఈ ఇంట్లో కష్టమే గాని సుఖం లేదు, చావే గాని బ్రతుకులేదు. అది తెలిసి కూడా దీన్ని వదిలి వెళ్ళటానికి నేనేం గొడ్రాలనుకున్నారా?
అవును, నువ్వు కొట్టలేవి. ఝాన్సీ నీ కూతురు కాదు, ఝాన్సీ సత్యవతి కూతురు.
కాదు, మీరు చెప్పేది అబద్ధం.
కాదు, పచ్చి నిజం. అది పుట్టినప్పటి నుంచి దాచిపెట్టిన నిజం. దాని జీవితం మట్టిపాలవుతుంటే తండ్రిగా తట్టుకోలేక బయట పెడతారు నిజం. మీరిద్దరూ ఒకే రోజు పురుడు పోసుకున్నారు. కానీ నీ బిడ్డ పురుట్లోనే పోయింది. మళ్ళీ నీకు పిల్ల పుట్టరని డాక్టర్ ఖచ్చితంగా చెప్పాడు. ఆ విషయం తెలిస్తే నువ్వు ఏమైపోతావని భయపడి అప్పుడే సత్యవతి కన్నా ఝాన్సీని తెచ్చి నీ బిడ్డను చేశాను.
మీరు చెప్పేది నిజమా? ఝాన్సీ నా కూతురా?
అవును, నీకు మళ్ళీ పిల్లలు పుడతారు, అప్పటికి జానకిని దక్కించుకుంటే చాలు కదా అనుకున్నాను. కానీ
నాకు మళ్ళీ పిల్లలు పుట్టలేదు. ఊరు ఊరంతా నన్ను గొడ్రాలంటున్నా మీరు నాకు నిజం చెప్పలేదు. చివరికి నా కన్న కూతురే నన్ను గొడ్రాలన్నా మీరు చెల్లించలేదు. నేను కన్న బిడ్డని మీ మరో భార్యకిచ్చి మురిసిపోయారే కానీ బిడ్డని కానీ నేను గొడ్రాల్లా బ్రతుకుతున్నా మీరు పట్టించుకోలేదు. నేను మాత్రం మీ భార్యని కాదా? నేనేం పాపం చేశారని నాకే శిక్ష వేశారు చెప్పండి.
9 నెలలు మోసినందుకే ఆవిడంత ఇదైపోతుంటే ఇన్ని సంవత్సరాలుగా కళ్ళల్లో పెట్టుకుని కాపాడి, గుండెల మీద పెట్టుకుని లాలించి పెంచి పెద్ద చేసి ఇన్నేళ్లుగా అమ్మా అమ్మా అని పిలిచిన నా కూతురికి నాకు ఏ సంబంధం లేదంటే నేను ఎలా తట్టుకోగలనండి చెప్పండి.
ఇన్నాళ్ళు తాళిబొట్టునే పంచారనుకున్నాను, కన్న పేగును కూడా పంచే మహానుభావులు అనుకోలేదు.
ఇన్నేళ్ళు అమ్మగా ఉన్న నన్ను ఉన్నట్టుండి గొడ్రాలు చేశారు. ఏమిటండి అన్యాయం?
మీ ఇద్దరికీ నేను న్యాయమే చేశాను. బిడ్డల్లేని నీకు ఇన్నేళ్లు తల్లివయ్యే అవకాశాన్ని కల్పించాను. నీ కన్న కూతురైనా పెళ్ళయ్యాక అత్తవారింటికి పంపించాల్సిందేగా. ఝాన్సీ నీ దగ్గరే ఉంటే ఇప్పుడు పెళ్లి చేసి అత్తవారింటికి పంపించుండేదాన్ని. అలా కాకుండా నీ బిడ్డ జీవితాంతం నీ దగ్గరే ఉండేట్టు నీ ఇంటికే కోడలు చేసి ఇక్కడే ఉంచాను. ఆడపిల్లల కన్నా ఏ తల్లికి అందని అదృష్టాన్ని కలిగించాను. ఇంకా నేను చేసిన అన్యాయమేనని అనుకుంటే న్యాయం ఏమిటో ఝాన్సీని అడగండి. ఝాన్సీ, ఝాన్సీ!
నువ్వు మా నాన్నకి భార్యవా, ఉంపుడు కత్తవా? నీ ప్రవర్తన చూస్తుంటే సంసారంలా లేదు. సంసారం చేసుకునే ఆడ ఎలా ఉండాలో మా అమ్మని చూసి నేర్చుకో.
ఇదిగో.
వదలు, వదలమంటే.
ఛీ, ఛీ, ఛీ.
రేపు డైలాగ్ లాగా అవే మాటలమ్మా.
నన్ను చావని. నీ వెధవ మాటలు విని దేవత లాంటి మా అమ్మని ద్వేషించాను. అమ్మ అనాల్సిన నోటితో అనరాని మాటలన్నాను. చివరికి నా బిడ్డ నా చేతులతోనే చంపుకున్నాను. నా వేలుతో నా కంటనే పొడిచావు.
అదేనమ్మా నా స్పెషల్. నువ్వు సత్యవతమ్మ కూతురువా జానకమ్మ కూతురువా అన్నది కాదు, నువ్వు రామకృష్ణయ్య కూతురివి అన్నది నీ స్పెషల్. కుక్కకు కావాల్సింది చెప్పు, అది బాటాదా కరోనాదా అన్నది కాదు. నాకు కావాల్సింది నీ ఆస్తి. పద, జెండా కర్రలా రెడీగా ఉన్న నా కొడుకుని 10 నిమిషాల్లో పెళ్లి చేసుకుని ఆ అచ్చిగాడి కంటే 10 రోజుల ముందే మనవడు నా చేతిలో పెడుతుగాని రా.
తాతయ్య,
నాకంతా తెలుసమ్మా, నువ్వేం చెప్పక్కర్లేదు. నువ్వు వెంటనే ఇంటికి వెళ్ళి తాతయ్య సెంట్రల్ జైలుకి వెళ్తున్నాడని మీ మామతో చెప్పు.
అదేంటి తాతయ్య?
దీనంతటికీ కారణమైన ఈ దినకద్రి నా అల్లుడిని ఇప్పుడు చంపుతున్నా.
బిడ్డలతోనా?
నీ లెవెల కొట్ట కూడా ఎత్తురా, కొట్టి చంపుతాను.
ఎందుకు అంకుల్?
నా కూతుర్ని చంపినందుకు, నా కొడుకు సంసారం రచ్చగిచ్చినందుకు,
అయ్యో,
అన్యం పుణ్యం తెలియని నా మనవరాలు కడుపులో చిచ్చు పెట్టినందుకు.
ఆహా, క్లైమాక్స్ లో పోలీసులాగా కరెక్ట్ టైంకి వచ్చారో కొడక.
ఈ సీన్ నీది కాదు తాతయ్య, నాది. నువ్వు ఝాన్సీని తీసుకుని ఇంటికెళ్ళు, నేను చెప్తాను కదా. చూడు రే డాడీ, నిన్ను చూస్తుంటే మహాభారతం టీవీ సీరియల్లో ఒక క్యారెక్టర్ గుర్తొస్తుంది.
ఫ్లూట్ వాయిస్తున్న కృష్ణుడా?
ఆరి నీ అయ్యమ్మ డొర్రి, నీకంత క్యారెక్టర్ ఎక్కడ చచ్చిందిరా? శకుని.
శకునా?
యా, నువ్వు శకుని, నేను సహదేవ్.
అంటే
అర్థం కాలేదా? అర్థం కాలేదా? అర్థం కాలేదా?
అయ్యో,
యా.
మనం మళ్ళీ మనం కొట్టుకోకూడదు.
ఓరి నా పంక, నేను ఇప్పుడు విలన్ని కాదురా, మోహన్ బాబులాగా హీరో క్యారెక్టర్ జంపు చేశాను.
అయ్యో, జంప్ చేస్తే చేసావు, నన్ను వాయించడం
రాముడి లాంటి నన్ను రావణాసురుడిలా పెంచినందుకు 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 పెంచినందుకు
తప్పైపోయిందో తండ్రి, చచ్చిపోతాను రా కొడుకు.
బర్రి, అప్పుడే చచ్చిపోతావా? ఫినిషింగ్ టచ్ వద్దా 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 వద్దా?
చంద్రులా చంపెట్టోయ్, గుద్దింది చాలు.
ఒకసారి బ్యాకి బెండి. బోలో స్వతంత్ర ఫాదర్.
మొండి పిల్ల ఎక్కడికి వెళ్ళిందో ఏమైందో.
అదిగో తాతయ్య తీసుకొస్తున్నాడు.
అమ్మా ఝాన్సీ, అమ్మా ఝాన్సీ.
మీ అమ్మ దగ్గరికి వెళ్ళు. నీ చేత అమ్మ అని పిలిపించుకోవాలని ఎదురు చూస్తున్న మీ అమ్మని చూడు. నోరార అమ్మ అని పిలువమ్మా.
ఎలా పిలవను? ఈ పాపిష్టి నోటితో అనరాని మాటలన్నాను, చేయకూడని పనులు చేసి చిత్రహింసలు పెట్టాను. నా మొహం ఎలా చూపించను?
అమ్మ ఝాన్సీ,
అమ్మా, నన్ను క్షమించమ్మా.
ఊరుకోమ్మా, ఊరుకో. అక్క, అక్క, ఎక్కడికి?
మా ఇంటికి. నీ కూతుర్ని నీ దగ్గరికి చేర్చాను. ఇక నాకు ఇక్కడే పని.
అదేం మాట అక్క, దీన్నింత దాన్ని చేశావు. ఇది నా కూతురు నీ కూతురు కాదక్కా, మన కూతురు. అవునక్క, ఇక మీదట ఝాన్సీ మన కూతురు, ఆయన మన భర్త, ఇది మన ఇల్లు.
అంటే
అంటే ఇక మీదట evandi aavida vachindi అని నేను అన్ను.
evandi aavida vachindi అని నేను అన్ను.
ఈ రోజు నుంచి అందరం కలిసి సర్వారాయుడు గారింట్లోనే ఉంటామని నేనంటాను.
మనం కూడా అదే అన్నావా?
వీల్లేదు, మీరంతా ఒకే చోటున్నా నేను ఝాన్సీ మా గదిలోనే ఉంటాం.
ఒరే శర్మ, వీళ్ళు నిజంగా కలిసి ఉంటారంటావా?